ఈ లోయలేందో ఈ చెట్లేందో నాకైతే అర్థమవుతలేదు. సో ఇక్కడైతే జాకు మందిర్ అయితే పైకి వచ్చిన తర్వాత ఇది ఓపెన్ లేదు అని చెప్పేసరికి మా వాళ్ళు షాక్ అయిపోయినాము. ఈషా ఏం కావాలి నీకు, ఏం తింటావు? అట్లా బ్రేక్ఫాస్ట్ కోసం ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాం. ఈరోజు అయితే చాలా ప్లేసెస్కి వెళ్తాం.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శరపరి.
ఫైనలీ కుఫ్రీ అయితే చేరుకున్నాము. కుఫ్రీకి మొత్తం హీల్ పైకి తీసుకెళ్ళడానికి ఇట్లా హార్సెస్ పైన ఎక్కించి తీసుకుపోతాడట. బ్యాక్ కెమెరా చూపిస్తా. చిన్న చిన్న పిల్లలు అయితే ఏడుస్తూ ఉన్నారు. హలో ఎవ్రీవన్, నేను miss Swathi, welcome to our channel. మన Day-2 vlog అనమాట షిమ్లాలో. సో ఈరోజు ఎక్కడికి పోతున్నాం, ఏమేం ప్లేసెస్ చూస్తాము అండ్ నాతో పాటు మీరు కూడా చూసేయండి. చాలా క్లియర్గా ఇక్కడికి వస్తే ఏమేం ప్లేసెస్ చూడొచ్చు అనేటివి అయితే నేను చూపిస్తాను ఈరోజు. మ్యాక్సిమం ట్రై చేస్తాను. మరి వీడియో లోపలికి వెళ్ళిపోదాం. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మా రూమ్ నుంచి ఒక బ్యూటిఫుల్ వ్యూ అయితే కనిపిస్తుంది. సో ఆ వ్యూ చూస్తా. సో అవన్నీ చూడాలంటే వీడియో స్టార్ట్ చేసేద్దాం. Let's start the show. మా పాప అయితే పొద్దు పొద్దున్నే క్యూట్గా రెడీ అయిపోయింది. బయటకు వెళ్ళి చాలా అడ్వెంచర్స్ ఉంటాయంట,
And toys.
Toys కావాలంట, ఏమేమో కావాలంట, అందుకని చెప్పేసి నాతో పాటు ఫాస్ట్గా రెడీ అయిపోయింది. ఇంకా మా బాబు అయితే లేవలేడు అనమాట.
ఎందుకంటే మనం ఉప్పల్లో లేం, ఈ రూమ్ లో ఉన్నాం, అందుకే మనం టాయ్స్ కొనుక్కుంటున్నాం.
సో మా రూమ్ నుంచి వ్యూ చూపిస్తా, అద్భుతమైన వ్యూ ఉంది.
Yes మా.
ఇట్లా కాదు కానీ బ్యాక్ కెమెరాలో చూపిస్తా. ఒకవైపు ఎండ, ఒకవైపు నీడ. చెట్ల పైనకైతే ఇంకా ఎండ రాలేదు. అటువైపు అయితే ఫుల్గా ఎండ వచ్చేసింది. జస్ట్ 7 o'clockకే ఎంత ఎండ వచ్చేసింది. అండ్ నైట్ అయితే 7 అయినా కూడా అసలు చీకటి కాలేదు.
సో ఇది షిమ్లా. సో షిమ్లా నుంచి ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి. 1 వీక్ వరకు ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనమాట మీకు. సో ఎవరైనా చూడని వాళ్ళు హ్యాపీగా మన వీడియోల నుంచి బ్రీఫ్గా చూసేయండి. లుక్ యా, వ్యూ బాగుంది, చూపిద్దాం మన ఫ్రెండ్స్ అందరికీ. బ్యూటిఫుల్ వ్యూ రూమ్లో నుంచి చూపించినా కదా ఇందాక, సో పైనుంచి అయితే చూపిస్తా ఒక్కసారి. Top view.
Top view అయితే నువ్వు ఇలా అంటే అమ్మ నీ ఫోన్ మాడిపోతుంది బయట,
అమ్మో వద్దమ్మా, ఫోన్ పడిపోతే నేను ఏడుస్తానమ్మా.
లేకపోతే కిందకి దిగు మరి.
మొత్తం కొండల పైనే హోటల్. మంకీ మంకీ
ఇంకా.
అట్లా మంచిగా వ్యూ క్యాప్చర్ చేస్తుంటే సమయానికి ఒక మంకీ వచ్చింది. యాక్చువల్గా ఆ హోటల్ అతను చెప్తున్నాడు అనమాట, రెగ్యులర్గా రోజు ఆ టైంకు ఖచ్చితంగా వస్తుందంట. సో ఇంకా అవి ఇవి అన్నీ వేస్టేజెస్ అన్నీ అందులో వేస్తారంట. సో అందుకని చెప్పేసి అట్లా మంకీస్ వచ్చి తింటాయంట. సో ఇంకా అది వచ్చిందని చెప్పేసి మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా లోపలికి వచ్చేసినాం అనమాట. కొంచెం మనకి ఎక్కడున్న మంకీలు అంటే భయమే కదా. ముందు రోజంతా కూడా ట్రావెల్ చేసి ఫుల్గా అలసిపోయినాం. అందుకని చెప్పేసి ఈ రోజు అయితే day 1 outing local sightseeing Shimla. So ఏమేమి చూడబోతున్నాం అవన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ వస్తే ఇక్కడికి మస్ట్ అండ్ should చూడవలసినవి ఏవేవి ఉంటాయి ప్లేసెస్ అని కూడా క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో అట్లా బయలుదేరిపోయినాం. ఇంకా లేట్గా ఒక 9కి అట్లా బయలుదేరినాం. సో లోకల్ సైట్ సీయింగే, ఎక్కువ దూరం వెళ్ళేటి ఏం లేవు కాబట్టి సో ప్రశాంతంగా రిలాక్స్ అయ్యి బయలుదేరాం అనమాట. సో బ్రేక్ఫాస్ట్ అయితే తినలేదు. యాక్చువల్గా ఆ దగ్గరలో మాకు అంత నచ్చట్లేదు అనమాట. సో మనకి చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఇడ్లీ, దోశ ఇట్లాంటివే ఎక్కువ ఇష్టపడతారు. సో మేము వెరైటీగా ట్రై చేయాలనుకున్నా వాళ్ళైతే అట్లా తినలేరు కదా. అండ్ that onions కానీ అవి ఇవి ఏవి వచ్చినా మా పిల్లలకైతే అస్సలు పోదనమాట. సరే ఇంకా ఉంటే చూద్దామని చెప్పేసి ఇంకా అక్కడ అడిగితే, అండ్ మా క్యాబ్ డ్రైవర్ అయితే లోకల్ కాబట్టి చాలా మంచి మంచి రిఫరెన్సెస్ అయితే చేసిండనమాట. ఫుడ్ విషయంలో ఇక్కడ బాగుంటుంది అక్కడ బాగుంటుందని. ఆయనకు తెలియని ప్లేసెస్లో మేము కొన్ని ఆన్లైన్లో చెక్ చేసుకుంటూ వెళ్ళినాము. సో అట్లా ఫుడ్కి కానీ షెల్టర్కి కానీ ఎంజాయ్కి కానీ అసలు ఎక్కడ అసలు తగ్గేదేలే అనిపించింది. కాకపోతే ఆ జర్నీ ఉంది చూడండి, కొండల్లో లోయల్లో మొత్తం అంతా కూడా అదే జర్నీ అన్నమాట. ఒకవైపు కొండలు, ఒకవైపు లోయలు, భయపడుకుంటూనే వెళ్ళాలన్నమాట. నార్మల్గా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు. ఈ లోయలేందో ఈ చెట్లేందో నాకైతే అర్థమవుతలేదు.
మేము.
మీలో ఎవరైనా షిమ్లాకి వచ్చిర్రా? వస్తే మీ ఎక్స్పీరియన్స్ అయితే కామెంట్ చేయండి.
మొత్తం అక్కడి నుంచి అక్కడనే జిగ్జాగ్ జిగ్జాగ్ లైన్స్ పైనకి వెళ్తూ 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 ఉన్నాం అనమాట. సో మేము వెళ్ళేది ఇప్పుడు జాకు టెంపుల్. అండ్ జాకు టెంపుల్ దగ్గరలో ఉన్న ఒక హోటల్లో అయితే ఫుడ్ బాగుంటుందంట. లంచ్ ఉంటుంది, బ్రేక్ఫాస్ట్ కూడా ఉంటుంది. సో మనం బ్రేక్ఫాస్ట్ టైంలో వెళ్ళినాం కాబట్టి ఏమున్నాయో చూద్దాం. అట్లా ఫైనల్గా క్యా క్యా భయ్యా ఇధర్
कैफे अंडर ट्री है, मंदिर है और एडवेंचर पार्क ये सामने।
జాకు మందిర్ క్యా హై? సో ఇక్కడైతే జాకు మందిర్ అయితే ఉంటుందంట. సో మేమైతే బ్రేక్ఫాస్ట్ కోసం వచ్చినాం అనమాట. మా హోటల్లో కూడా ఉండే, కాకపోతే అక్కడ ఫుడ్ కొంచెం మామూలు బయట ట్రై చేద్దామని తీసుకొచ్చారు. ఒక్కసారి బ్యాక్ లొకేషన్ చూపిస్తా. ఒక 10 చుట్లు పైకి ఎక్కి, ఇంతకుముందు వీడియో అయితే చూసారు కదా, అట్లా 10-15 చుట్లు పైకి ఎక్కి వచ్చినాము. ఎంత టాప్ అంటే. సో నెక్స్ట్ ఇప్పుడు జాకు మందిర్ తీసుకపోతా. ఇక్కడ ఫేమస్, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు విజిట్ చేసే ప్లేస్ జాకు మందిర్ అనమాట. So let's go to Jakhu Mandir. Ticket counter అంటే ఇక్కడ జస్ట్ పార్కింగ్కే 100 రూపీస్. యాక్చువల్గా చాలా చీప్ అండ్ బెస్ట్ అని చెప్పేసి ఎవరో కొంతమంది అన్నట్టు విన్నా. ఇక్కడ అసలు ఎక్కడికి పోయినా మినిమం 500 అనేది కామన్ అన్నమాట. 100 200 అనేటివి ఫుడ్కి అయితే ఎక్కడ కూడా ఉండవు. సో ఇట్లా పైకి ఎక్కేసి వెళ్తే జాకు టెంపుల్ అంట. యాక్చువల్గా స్నోఫాల్ అప్పుడు చూస్తే ఇదంతా కూడా మొత్తం స్నో ఉంటుంది. సో ఇప్పుడు మంచి వెదర్ ఉంది కాబట్టి ప్రశాంతంగా చూడొచ్చు. నేను వచ్చి నుంచి అనుకున్నా ఎక్కడం లేదేంది ఎక్కడ కూడా అని అనుకున్నా, కానీ హనుమాన్ మొత్తానికి ఎక్కిస్తున్నాడు పైకి. అసలు ఈ కొండలల్లో ఈ ట్రావెలింగ్, ఈ రోడ్లు ఇవన్నీ ఎట్లా కట్టిర్రో అసలు తెలుసుకోవాలని ఉంది. ఇంటికి పోయిన తర్వాత ఫస్ట్ నేను చేసే పని, అమ్మో బాబాయ్ చాలా రోజుల తర్వాత ట్రెక్కింగ్ చేసినట్టుంది దీంట్లో. మొత్తం అంతా నెట్లో సెర్చ్ చేయాలి దీని గురించి. మనం ఎంత స్ట్రాంగో ఇక్కడనే తెలుస్తుంది. ఎందుకంటే మా వాళ్ళందరూ వెళ్ళిపోయినారు, నేను మాత్రం ఎక్కలేకపోతున్నా. చూపిస్తా ఎక్కడి వరకు ఎక్కానో. ఆ కింద నుంచి ఆ పైన వరకు. మా అమ్మ మా ఆయన అయితే ఫటాఫట్ ఎక్కేసి, అమ్మ బాబోయ్ ఇంత హైట్స్లోకి వచ్చింది మేమేనా అనిపిస్తుంది అసలు. ఓరి నాయనో, ఈ అడవి ఏందో, ఈ తిరగడమేందో దారుణం. ఇంత కష్టపడి వచ్చిన తర్వాత ఇక్కడ ఫేమస్ రెస్టారెంట్ బతికిచ్చావరా. టెంపుల్కి వెళ్ళేసి వద్దామా, తినేసి పోదాం పైకి. పైకి వచ్చిన తర్వాత ఇది ఓపెన్ లేదు అని చెప్పేసరికి మా వాళ్ళు షాక్ అయిపోయినాము. ఈ ఏరియాలో మంచి ఫుడ్ ఉండేటువంటి రెస్టారెంట్ అంట. బ్రేక్ఫాస్ట్ కోసం వచ్చినాం, వెజ్ రెస్టారెంట్. సో ఇక్కడ తినేసి పైన జాకు టెంపుల్ అంట. మా వాళ్ళు అయితే పైకి వెళ్ళి ఏం చేస్తారు ఒకసారి చూద్దాం. క్యాప్ పైకి వేసుకో ఈషా కొంచెం. ఈషా ఏం కావాలి నీకు, ఏం తింటావు చెప్పు? Idli, dosa, what you want? నీకు?
ఇడ్లీ సాంబార్.
మీకు? హలో, మీకేం కావాలి?
అన్నీ కావాలి.
ఫుల్ ఆకలితో ఉన్నారు, అన్నీ తింటారంట.
ये चना भटूरा पूरी का रहता ना?
पूरी विथ मैदा.
పూరి
కానీ ఇక్కడ నాకు తెలిసి మైదా ఇయ్యరు మమ్మీ, హోల్ వీటే ఇస్తుంది.
అట్లా బ్రేక్ఫాస్ట్ కోసం ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాం. ఈరోజు అయితే చాలా ప్లేసెస్కి వెళ్తాము, ఏమేమి ప్లేసెస్ వెళ్తాము ఏంటిదని చెప్పేసి చూడాలంటే వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. Day 2 Shimla.
నువ్వు ఆ ఫోన్ తెలియదు కదా అది ఇంట్లో.
ఏంటది? హలో ఆల్, ఒక బ్యూటిఫుల్ ప్లేస్కి వచ్చిన. ఇక్కడ different different types of flowers ఉన్నాయి. సో చూపిస్తా, అవి ఏమేమి ఫ్లవర్స్ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సో నేనైతే ఎప్పుడు చూడలేదు ఇట్లాంటి ఫ్లవర్స్ని. ఆ బటర్ఫ్లైస్ కూడా మొత్తం ఇక్కడ చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. దగ్గర నుంచి చూపించాలి ఒక ఫ్లవర్ని, లైక్ చామంతి లానే ఉంది. అండ్ దీంట్లో వైట్ కలర్ ఇంకా చూపిస్తా. లిటిల్ రోజెస్ లాగా ఉన్నాయి దూరం నుంచి చూస్తే, కాకపోతే ఒక్కొక్క రెక్కతోటి ఉన్నాయి అనమాట.
ఒక ఫ్లవర్ అయితే తెంపాలనిపిస్తుంది నాకు. ఏందో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. And also this flower. And ఒకసారి బ్యాక్ లొకేషన్ చూపిస్తా. అండ్ ఇదంతా కూడా హోటల్ లొకేషన్. దగ్గర దగ్గర మొత్తం కొండ పైన ఉన్నాం అన్నమాట. ఒక పెద్ద కొండ, కొండ చివరిలో మేము. ఇదంతా కూడా బ్యాక్గ్రౌండ్ లొకేషన్. సో ఇక్కడ నేను చూపించిన ఫ్లవర్స్ అయితే. బాబా ఇంకొక మంచి వీడియో చూపిస్తాను.
అట్లా అక్కడ ఉన్న లొకేషన్స్లో అసలు ఏది క్యాప్చర్ చేయాలి, ఏది చేయకూడదు అనేది నాకు అర్థం కాకుండా ఉందన్నమాట. అసలు కొండల్ని చూసినా, అక్కడ ఉన్న వాతావరణం చూసినా, చిన్న చిన్న చెట్లకి అన్ని అన్ని ఫ్లవర్స్ అసలు ఎట్లా వచ్చినాయి. అండ్ పైనకి వెళ్ళిన తర్వాత జాకు టెంపుల్ దగ్గర చూపిస్తాను. అసలు అంతంతమంది జనాలు తిరుగుతున్నా కూడా ఎవ్వరొకరు కూడా చెట్టు మీద అట్లా చేతి పెట్టట్లేదు అనమాట. చెట్టు నిండా పువ్వులు, నార్మల్గా ఫ్లవర్ గార్డెన్స్లలో పెంచుతారు కదా, సో అట్లా ఉన్నాయన్నమాట. సో అట్లా మేమైతే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ తినేసేసి ఇంకా పైకి వెళ్దాము, ఆల్రెడీ లేట్ అయిపోయింది అక్కడ అని చెప్పేసి అన్ని రకాల బ్రేక్ఫాస్ట్ అయితే అవైలబుల్గా ఉండే. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మనం ఎక్కడైనా ట్రావెల్ చేసినప్పుడు ఫుడ్ పర్ఫెక్ట్గా ఉంటే, నిద్ర పర్ఫెక్ట్గా ఉంటే అన్నీ ఎంజాయ్ చేస్తాము. అవి రెండు లేకపోతే ఎంత ఫన్ ఉన్నా కూడా అసలు ఆ ఎంటర్టైన్మెంట్ అనిపించదు అనమాట. సో అట్లా ఆబ్వియస్లీ మంచి మంచి బ్రేక్ఫాస్ట్లు అన్నీ తిన్న తర్వాత మనకి ఛాయ్ ఉండాల్సిందే. సో ఒక్కసారి ఛాయ్ పడిందంటే ఇంకా మళ్ళీ మామూలు ఎనర్జీ రాదనమాట, మంచిగా తిరగచ్చు. సో ఉంటుందో లేదో అని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే ఛాయ్ అవైలబుల్ ఉంది. మనలాగా కాకుండా వాళ్ళు ఏం చేస్తారంటే టీ పౌడర్లో జస్ట్ మరిగించి ఇచ్చేస్తారన్నమాట. షుగరు ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది కాబట్టి మనమే కలుపుకోవాలంట, ప్యాకెట్స్ అయితే ఇస్తారు. సో ఈ ఫార్మాలిటీ ఏందో ఏడికి పోయినా బయటకి నాకు అర్థం కాదు, కానీ ఆ చక్కెర కలుపుకునే లోపు ఛాయ్ అయితే చల్లగా అయిపోతుంది అనే ఫీలింగ్ వస్తుంది అనమాట. అట్లా కలుపుకున్నాక గరం చేసి ఇమ్మని అది ఇది అని అడిగితే మా ఇంట్లో వాళ్ళు కోప్పడతారు, అవన్నీ ఎందుకు ఏదో ఒకటి తాగేసేయచ్చు కదా అని. ఛాయ్ని ఛాయ్లాగా కొంచెం గరం గరంగా ఎంజాయ్ చేస్తే ఛాయ్ తాగినట్టు అనిపిస్తుంది కదా అని నేను అనుకుంటా. సో అట్లా మొత్తానికి అంత పెద్ద కప్పుకి 2 are 3 కలిపిన అనుకుంటా నాకు తెలిసి. షుగర్ ప్యాకెట్స్ కలిపి నాకు మా ఆయనకి చెరి సగం షేర్ చేసుకున్నాము. ఎందుకంటే యాక్చువల్గా నేను నా కోసమనే ఆర్డర్ చేసుకున్నా, కాకపోతే అంత పెద్ద కప్పు నేను తాగలేను బాబోయ్. అండ్ that మన చాయ్ ఫ్లేవర్ ఉండదు కదా, కొంచెం బాగానే ఉంది. ఒక 75 మార్క్స్ అయితే ఇవ్వచ్చు. మన చాయ్ అయితే 100 to 100 ఉంటుంది కదా. సో అట్లా మొత్తానికైతే చాయ్ని ఎంజాయ్ చేసేసి నెక్స్ట్ ఏ ఏ ప్లేసెస్కి వెళ్తామనేది చూడండి, డెఫినెట్గా స్కిప్ చేయకుండా, ఎందుకంటే నా వీడియోస్ నుంచి మీకు షిమ్లా మొత్తం కూడా చూపించబోతున్నా. సో జాకు టెంపుల్ అయితే నిజంగా అదిరిపోతుంది. ఇంకా మా పాప తినడం అయితే కాలేదనమాట. సో నాకేంటంటే నేను తినిపిస్తే తొందర తింటుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా తినిపిస్తున్నా.
బ్రేక్ఫాస్ట్ అయితే చాలా బాగుండే, మంచిగా ఫుడ్ తినేసేసి నెక్స్ట్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. జాకు టెంపుల్ అంట. సో అది చూపిస్తాం. ఎక్కాలి పో, డాడీని పట్టుకుని ఎక్కుపో. వెళ్ళు పోయే, నీకు వీలు కాకపోతే మళ్ళీ డాడీ ఎత్తుకుంటాడు.
ఇప్పుడైతే కొంచెం పైకి వచ్చేస్తే ఆ హోటల్ నుంచి జాకు టెంపుల్కి రీచ్ అయిపోతాం. ఆ దూరంలో కనిపిస్తున్నాయి కదా ఫ్లాగ్స్, అక్కడైతే జాకు టెంపుల్ ఉంది. సో ఇవన్నీ కూడా ఎంట్రీలో ఉన్న ఫ్లవర్స్ అన్నమాట. సో ఎవ్వరు కూడా టచ్ చేయట్లేదు. ఇక మన చేతులు అయితే ఆగవు కదా, ప్లగ్ చేయకపోయినా తెంపకపోయినా జస్ట్ అట్లా టచ్ చేసుకుంటూ వాటిని ఆ ఫీల్ అవుతూ వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంకా మా వల్ల కావట్లేదు. నార్మల్గా పూలు ఉన్నాయంటే కోసి దేవునికి పెట్టడమే అలవాటు మనకి. సో అట్లా చెట్ల మీద చూడడం అనేది నిజంగా హ్యాపీగా అనిపించింది. ఒక్కరు కూడా అసలు ఫోటోషూట్ చేసుకోవడం తప్పితే టచ్ చేయట్లేదు. ఫైనల్గా ఇదైతే టెంపుల్ అవుట్ సైడ్ వ్యూ అనమాట. నిజంగా చాలా బాగుంది. ఎంత పీస్ఫుల్ అంటే ఎంత జర్నీస్ చేసినా కూడా అట్లా ఒక టెంపుల్ టచ్ ఉందంటే నిజంగా మంచిగా అనిపిస్తుంది కదా, ఆ ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. సో టెంపుల్కి అయితే వచ్చేసినాము. ఇంకా లోపల కూడా కొంచెం క్యాప్చర్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను అనమాట. ఎందుకంటే యాక్చువల్గా not allowed కాకపోయినా ఇంకా మనకి ఉండలేమన్నమాట ఏదోలా తీయాలని. సో ఇంకా స్పెషల్గా నేను తమ్నేల్లో కూడా పెట్టిన ఒకటి బూడిద అని చెప్పేసి ఇక్కడ మా బూడిద కనిపించింది కదా. సో ఈ బూడిదనైతే రాసుకుంటే మనకి ఇక్కడ నొప్పి కానీ ఏవైనా రోగాలు కానీ ఏమున్నా కూడా నయమైపోతాయి అనేది నమ్మకం అంట. సో మేము చిన్న చిన్న నొప్పులు ఉన్న ప్లేసెస్ అన్నింటిలో కూడా హ్యాపీగా బూడిద రాసేసుకొని అక్కడ నుంచి అయితే వచ్చినాం అనమాట. ఏదైనా మనం నమ్మే దాన్ని బట్టి, దేవుడి మీద ఉండే నమ్మకాన్ని బట్టే ఉంటుంది అని చెప్పేసి నాకైతే అనిపించింది.
సో ఇక్కడ షిమ్లాలో ఈ జాకు టెంపుల్లో హనుమాన్ స్టాచ్యూ 108 ఫీట్స్ ఉంటుందంట, 108 అడుగుల ఎత్తులో ఉందంట. సో యాక్చువల్గా ఇక్కడ ఉండదు, వేరే ప్లేస్లో అన్నారు. అబ్బా చూడలేకపోతున్నా అనుకున్నా, ముందే ఆన్లైన్లో సెర్చ్ చేసినా నేను వచ్చినాక ఖచ్చితంగా చూడాలని చెప్పేసి. సో మీకు కూడా చూపిస్తా దగ్గర నుంచి. ఈషా ఇక్కడికి వచ్చిన మా పాప బబ్బుల్ షాపింగ్ వదలట్లేదు. అదేదో సర్ఫ్ వాటర్లా ఉన్నాయి. కిట్నా భయ్యా? వద్దు బాలేదా? దా దా దా. స్పెషల్ క్యాప్స్.
చాలా
ఏంది? ఏమైంది? సో అట్లా జాకు టెంపుల్ నుంచి అయితే ఇంకా వెళ్ళిపోతున్నాం. సో నెక్స్ట్ ఇంకా మంచి మంచి ప్లేసెస్ అయితే విజిట్ చేద్దాము.
మరి ఏది మరి?
అమ్మదా వేరే దగ్గర నీకు మంచి టాయ్స్ ఉందా? ఉంటాయి బార్బీ టాయ్స్ బొమ్మ.
బార్బీ టాయ్ కొనుక్కో.
దిగేటప్పుడు
ఇక్కడ మొత్తం కూడా నేను ఎక్కువ సార్లు చూసిందైతే ఈ యాక్ అన్నమాట. నేను చిన్నప్పుడు ఎప్పుడో చదువుకున్నప్పుడు పిల్లలకు నేర్పించేటప్పుడు బుక్లో తప్పితే ఈ యాక్ని, జడల బర్రెను ఫస్ట్ టైం చూస్తున్నా. నిజంగా ఇక్కడ మొత్తము సెంటర్ ఆఫ్ the attraction ఉన్నాయి. ఎందుకంటే పోతూ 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 ఉంటే అసలు మేము ట్రిప్ అయిపోయేదాకా కూడా మాకు అసలు అవి ఎదురైతేనే ఉన్నాయి. అండ్ దానిపైన కూర్చొని దిగితే ఒకరి ఫోటో తీసుకోవడానికి 100 రూపీస్ అంట. సో నేనైతే ఎందుకో దిగాలని కూడా నాకు అనిపించలేదు, దాన్ని నార్మల్గా షూట్ చేసుకున్నా. కానీ చాలామంది క్యూ కడుతున్నారు దానిపైన ఎక్కి ఫొటోస్ తీయడానికి.
ఫైనలీ కుఫ్రీ అయితే చేరుకున్నాము. ఇక్కడ ఒక్కొక్క రైడ్కి ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క ప్రైజులు చెప్తున్నారు అనమాట. సో అవన్నీ ప్రైజ్ల గురించి అయితే ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి మీకైతే చూపిస్తాను, ఎందుకంటే చెప్తే అర్థం కాదు, అట్లున్నాయి అనమాట ఒక్కొక్కరికి ప్రైజ్లు అంట. వామ్మో! సో ఇప్పుడు మొత్తం పైకి తీసుకెళ్ళడానికి అందరూ కూడా ఇట్లా హార్సెస్ పైన వెళ్తారంట. బ్యాక్ కెమెరా చూపిస్తా. ఏడుస్తున్నారు ఒక్కొక్కరు పిల్లలు, ఎందుకు ఏడుస్తున్నారో అర్థం కావట్లేదు, ఇంత ఏడిపించుకుంటూ తీసుకురావడం వామ్మో. సో ఇట్లా హార్సెస్ పైన ఎక్కించి కొండపైకి తీసుకెళ్తారంట.
मैं करूँगा।
అంటే ఇద్దరికి వేరే వేరే ప్యాకేజెసా?
నేను ఎక్కుతా అమ్మా.
ఒక నిమిషం. యాపిల్ గార్డెన్ ఉంటుందా భయ్యా? యాపిల్ గార్డెన్ भी है. యాపిల్ గార్డెన్కి వెళ్తాను.
दो आपका कंप्लीट वाला करना है, बाकी दो साइड।
ये क्या है भैया? चेरी फ्रूट्स ये पूरा? एक लेना, टेस्ट करना लेना, एक ही लेना.
చెప్పడం మర్చిపోయినా, ఆ జడల బర్రెలతో పాటు ఈ ఫ్రూట్స్ కూడా సెంటర్ ఆఫ్ the అట్రాక్షనే. ఎక్కడికి పోయినా కూడా డబ్బాలలో పెట్టి చెర్రీస్ అండ్ కుర్బానీకా మీఠా స్వీట్ తయారు చేస్తారు కదా, ఆ ఫ్రూట్స్ అండ్ ఆల్ బుకర్ ఫ్రూట్స్ ఇవన్నీ కూడా ఫుల్ అవైలబుల్గా ఉన్నాయి. నిజంగా లవర్స్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు.
ఇట్లా.
ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మేము ఏమేం రైడ్స్ చూస్ చేసుకున్నాము, ఏమేం షాపింగ్ చేసినాము, ఏంటిది ఇక్కడ ఇంకా నెక్స్ట్ హిల్ స్టేషన్కి వెళ్ళడానికి ఎలా వెళ్ళాలి అవన్నీ కూడా చూపిస్తానమాట. సో ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. అంటిల్ దాన్ బాబాయ్. నేను మీ Srimathi Swathi. Take care all of you. మీకు నా వీడియోస్ నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి.